హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి లూప్ టర్నర్తో డోరీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా ఒక వన్ ఒక మీటర్ అండి, కరెక్ట్గా ఒక మీటర్ డోరీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. లూప్ టర్నర్తోనే ఒక మీటర్ డోరీని సింపుల్గా ఎలా తిరిగేసుకోవాలో చెప్తాను. మీకు ఒక చిన్న టిప్ కూడా చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చెప్తాను. ఈ పీసెస్ వచ్చేసి నేను ఫ్రాక్ అనేది చూపించాను కదా మీకు, ఆ ఫ్రాక్లో చివర ఎడ్జెస్ అంచులు కట్ చేశాను కదా, ఎక్కువ తక్కువలు వస్తే ఆ అంచులు కట్ చేసిన దగ్గర పీసెస్ ఇవి. కింద ఎటు క్రాస్గానే ఉండిద్ది కదా అంబ్రెల్లా కట్, అందుకని క్రాస్ పీస్లే వచ్చేసినాయి. ఇలా కట్ ఇలా తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని అనేది ఇదిగోండి ఇలా హాఫ్ ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి స్టార్టింగ్లో కొంచెం పెద్దగా కొంచెం ఎక్కువ గ్యాప్ వచ్చేటట్టు కుట్టండి. స్టార్టింగ్లో వచ్చేసి కొంచెం చూసారా, ఒక హాఫ్ ఇంచ్ దగ్గర స్టార్ట్ చేయండి. నేను దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అండి, ఒక హాఫ్ ఇంచ్ దగ్గర స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఒక పావు ఇంచ్ వచ్చేటట్టు కుట్టండి. పావు ఇంచ్ అంటే పావు ఇంచ్ కూడా వద్దండి, ఇంకా పావు ఇంచ్ కంటే సన్న కుట్టుకున్నా మీకు ఇంక సన్నగా వచ్చింది. చూసారా, నేను పావు ఇంచ్ కంటే తక్కువే పెట్టాను. పావు ఇంచ్ అంటే అక్కడ మీకు టూ డబల్ పాదం కనిపిస్తుంది కదా, అందులో ఒక పాదం పాదం అంత ఉంటే అది పావు ఇంచ్, అంతకంటే తక్కువ ఉంటే అది హాఫ్ ఇంచ్ అయ్యిద్ది. అంతేనండి, ఏం లేదు. నేను ఇంకా సన్నగానే కుట్టాను పావు ఇంచ్ కంటే. పావు ఇంచు పెట్టుకోండి మీరు, సరిపోయిద్ది. మీరు ఇలా పెట్టుకుని సన్నగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఎంత లావు కావాలన్నా ఎంత సన్నగా కావాలన్నా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా క్లాత్ని తీసేసేయండి. తీసేసి ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను చూడండి. మీకు సన్నగా రావట్లేదు, మాకు క్లాత్ తిరగట్లేదు అనుకుంటారు కదా చాలామంది. నేను కూడా ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. క్లాత్ అనేది లోపలికి అస్సలు తిరిగేది కాదు. అది ఎందుకు తిరగదో ఇప్పుడు చెప్తాను చూడండి. నేను దారం ఊడిపోతే ఎక్కిస్తున్నాను మిషన్లో. ఎందుకంటే మనం క్లాత్ అనేది ఎక్కువ ఉంచేసుకుంటాం. ఇప్పుడు స్టిచ్ చేసేసాను కదా దీన్ని నేను సన్నగా పక్కన స్టిచ్ చేసిన తర్వాత పక్కన సైడ్ క్లాత్ ఉంది కదా, ఇంత క్లాత్తోనే మనం డోరీ తిరగేయాలంటే తిరగదు, ఖచ్చితంగా తిరగదు. ఇంత క్లాత్ పెట్టకూడదు, ఒక పావించు మాత్రమే. చూసారు, నేను కొంచెం అంటే కొంచెమే క్లాత్ ఉంచాను. అదిగోండి పావించు, ఇలా పావించు మాత్రమే క్లాత్ ఉంచుకుని తిరగేసుకోవాలి, అప్పుడే ఈజీగా తిరిగిద్ది. నేను ఫస్ట్లో స్టార్టింగ్లో హాఫ్ ఇంచు అలా ఎక్కువ ఎక్కువ క్లాత్ ఉంచి తిరిగేసేదాన్ని, తిరిగేది కాదు, అస్సలు వచ్చేది కాదు. సూదితో తిరిగేసేదాన్ని, లూప్ టర్నర్తో కూడా కాదు, సూదితో తిరిగేసేదాన్ని, అస్సలు తిరిగేది కాదు అంత క్లాత్ ఉంచేసరికి. తర్వాత నేనే కొంచెం క్లాత్ తగ్గిస్తే ఎలా వచ్చిద్దా అని చెప్పి క్లాత్ అనేది పావించు మాత్రమే ఉంచి కట్ చేసేసేదాన్ని. మిగతా క్లాత్ అంతా చూసారా, మనం ఎంత సన్న కుట్టుకున్నామో అంత క్లాత్ మాత్రమే పెట్టుకున్నాను నేను, పావించు క్లాత్ మాత్రమే పెట్టుకున్నాను. అప్పుడైతే ఈజీగా తిరిగిద్ది. మీరు కూడా కావాలంటే ట్రై చేసి చూడండి ఒకసారి. పావించు క్లాత్ ఉంచండి, కొంచెం క్లాత్ ఉంచి అలాగని చెప్పి కుట్టును కట్ చేయకండి, మళ్ళీ డోరీ అంతా పాడైపోయిద్ది. ఇలాగా లూప్ టర్నర్లోకి ఎక్కిచ్చేసేసాను, డోరీని ఎక్కిచ్చేసి ఇలా పెట్టేశాను. ఇక్కడ నుంచి నేను వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టలేదండి, ఇప్పుడు దాకా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది, కానీ ఇక్కడ నుంచి నేను వీడియో ఎలా అయితే తీసానో అలాగే పెట్టేసాను దీంట్లో. ఎందుకంటే మీరు కూడా నేను ఎంత ఫాస్ట్గా తీసేసానో డోరీని అనేది చూస్తారని చెప్పి నేను వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదు. ఇక్కడ నుంచి నేను వీడియో ఎలా షూట్ చేశానో అలాగే పెట్టేసేసాను. చూసారా, నేను ఎక్కువసేపు కూడా తీసుకోలేదు, ఊరినే తిరిగిపోయింది చాలా సింపుల్గా. ఎందుకంటే బాగా క్రాస్ ఉంది క్లాత్ అనేది సన్నగా పెట్టుగాను, ఇంకా తక్కువ క్లాత్ పెట్టి తీసాం కదా అందుకు. చూసారా ఇలా సన్నగా సింపుల్గా వచ్చేసింది, చాలా సింపుల్గా వచ్చేసిందండి, బాగా సన్నగా వచ్చింది. మన లూప్ టర్నర్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఉందండి. మనం స్టిచ్ చేసుకునే దాన్ని బట్టే ఉండిద్దండి క్లా డోరీ సన్నం లావు అనేది, మనం కుట్టుకునే కుట్టుని మీద ఆధారపడి ఉండిద్ది. మనం కుట్టే కుట్టు కొంచెం లావు కుడితే డోరీ లావు వచ్చింది, ఇంకొంచెం సన్న కుడితే డోరీ అనేది సన్నగా వచ్చింది, అందులో ఏమి ఉండదు. ఇంకా ఈ టిప్ అనేది మీకు కూడా ఉపయోగపడిద్ది, మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా అందరికి వచ్చేసిద్దండి ఈజీగా. మీరు సూదితో తిరిగేసుకున్నా ఏదే ఎలా తిరిగేసుకున్నా లూప్ టర్నర్తో తిరిగేసుకున్నా కానీ ఇదే టిప్పు. క్లాత్ మాత్రం హాఫ్ ఇంచ్ ఉంచొద్దు, పావు ఇంచు మాత్రమే ఉంచుకోండి, అప్పుడు ఈజీగా తిరిగిద్ది. నేను ఇంకో డోరీ అనేది ప్రిపేర్ చేశాను చూసారా, ఇలాగా లూప్ టర్నర్లోకి ఇలాగా లోపలికి అనేది క్లాత్ ఎక్కిచ్చేసాను. నేను పెట్టేదాన్నండి, ఇంతలో మా పాప లేసింది, అందుకని చెప్పి మళ్ళీ అక్కడ వీడియో ఆపేసి మళ్ళీ వెళ్ళి చూసి వచ్చి ఇప్పుడు మళ్ళీ లేపి మళ్ళీ వచ్చి స్టిచ్ చేస్తున్నాను. చూసారా, ఇదిగోండి ఇలాగ లోపల ఇక్కడ ఒక హుక్కు ఉండిద్ది కదా, ఆ హుక్కులోకి కొంచెం క్లాత్ అనేది పంపించి ఇలా లాగేస్తే చూసారు వీడియోలో చూసిన చూసిన విధంగా చూడండి మీరు, ఇలా లాగేయండి క్లాత్ని. ఇలా అక్కడైనా పట్టేసినట్టుంటే మనం అదిగోండి ఇక్కడ పట్టేసినట్టు అనిపిస్తుంది కదా మీకు, ఎందుకంటే ఇక్కడ అదిగోండి కింద ఇక్కడ మనం ఒకే సాట్ ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ అంతా కొంచెం పైకి జరుపుకుని లాగండి, అప్పుడు వచ్చేసిద్ది. ఆ క్లాత్ అంతా కొంచెం పైకి జరుపుకుని లాగితే ఇలా వచ్చేసిద్దండి. సింపుల్గానే వచ్చేసిద్ది, ఈజీగా వచ్చింది. నాకైతే చాలా ఫాస్ట్గా చేసేసాను నేను. నేను ఆల్రెడీ మీకు ఒక ఫ్రాక్ చూపించాను కదా గ్రీన్ కలర్ది, దానికి బ్యాక్ సైడ్ డిజైన్ డోరీ డోరీస్తో డిజైన్ పెట్టాను. అది మొత్తం టూ అండ్ హాఫ్ మీటర్స్ డోరీ అండి. మొత్తం డోరీని నేను ఈ లూప్ టర్నర్తో ఒకేసారి తీసేసాను. మొత్తం డోరీని లూప్ టర్నర్తో ఒకేసారి తీసేసాను. వచ్చింది వచ్చేసిందండి సింపుల్గా. ఇప్పుడు ఎలా వచ్చిందో దీంతో అలాగే సింపుల్గా వచ్చేసింది. అసలు టూ అండ్ హాఫ్ మీటర్స్ డోరీ అంటే అసలు దీంట్లోకి పట్టిద్దా, అదే లూప్ టర్నర్లోకి అంత క్లాత్ పట్టిద్దా వచ్చిద్దా రాదా అనుకుంటానే నేను తీసానండి. వచ్చేసింది అంత క్లాత్. నేను రాదనుకున్నాను అసలు, వచ్చింది. Two and half metres cloth పట్టిందంటే మామూలు విషయమే కాదు. కొంచెం టైట్ టైట్గా పెట్టాను, క్లాత్ అంతా లోపలికి పెట్టేసి పెట్టి లాగాను, వచ్చేసింది. చూసారా ఎంత సన్నగా వచ్చినాయో. లూప్ టర్నరు డోరీస్ రెండు పక్క పక్కన పెట్టి చూద్దాము ఎంత సన్నగా వచ్చినాయో చూద్దాం. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం హాఫ్ ఇంచ్ పెట్టి కుట్టాం కదా, అది కట్ చేశాను నేను. అండి సింపుల్ అండి, ఇలా కుట్టేసుకోవచ్చు సింపుల్గా. ఇలా సన్నగా వస్తాయి.
ఇలా చూసారా ఎంత సన్నగా వచ్చిందో. అదే మనం క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకుని ఉంటే ఇంత తిరిగేది కాదు. కావాలంటే మీకు ఇంకో వీడియో కూడా నేను ఈసారి ఇంకో వీడియోలో కూడా చూపిస్తాను. క్లాత్ మందంగా లావుగా పెట్టుకుని, అదే హాఫ్ ఇంచ్ క్లాత్ పెట్టుకుని డోరీ తిరిగేస్తే వచ్చిద్దా రాదా, లేకపోతే ఇలా పావు ఇంచ్ క్లాత్ ఈజీగా తిరిగింది కదా. ఈసారి ఈ వీడియో వచ్చేసి హాఫ్ ఇంచ్ క్లాత్ పెట్టి మీకు ఒకసారి చూపిస్తాను డోరీ తిరిగిద్దో లేదో అనేది, అప్పుడు మీకు అర్థమైద్ది కదా బాగా. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి హ్యాంగింగ్ కుడుతున్నాను. దీనికి ఇది కూడా ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్గా లోపలికి వెళ్ళిపోయేటట్టు ఖర్చు కుట్టానండి. స్టార్టింగ్లో ఇలా పెట్టేసేయండి వన్ పీస్ని, ఒక మూలన అనేది స్టిచ్ వేసి ఇంకో మూలకు వచ్చి ఇలా ఆపేసేసి ఇక్కడ మూల ఇక్కడ చివరి వరకు కుట్టకూడదండి, అక్కడ వరకు రానిచ్చి రఫ్ అనేది లాగి బయటికి తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలా రెండు మూలల మాత్రం కొంచెం కట్ చేసేయండి క్లాత్ని. కట్ చేసిన తర్వాత ఈ మూల నుంచి ఇలాగా ఓపెన్ సైడ్ ఉంది కదా, ఆ ఓపెన్ సైడ్ లోపలికి క్లాత్ అనేది లాగేయండి. ఇలా అయితే ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత ఇదిగోండి టెస్ట్తో కానీ సూత్తో దేంతో అయితే దాంతో వీలైతే దాంతో ఇలాగా లోపలికి అనేసేయండి కొంచెం క్లాత్ని. అన్న తర్వాత ఇప్పుడు టూ క్లాత్స్ కలిపి ఇలాగ ఒక స్టిచ్ వేసేసి లోపల సైడ్కి తిప్పేయండి. చూసారా, ఇలా మీకు కనిపించట్లేదు కదా, కొంచెం చీకటి పడిపోయింది. నేను నైట్ టైం కుట్టాను హ్యాంగింగ్స్, డోరీ మాత్రం పగులు కుట్టాను కానీ హ్యాంగింగ్స్ నైట్ టైం కుట్టాను, అందుకే కనిపించట్లేదు. మీకు కనిపించట్లేదు అనుకుంటే నేను యూట్యూబ్ స్టార్టింగ్లో నా ఫస్ట్ వీడియో వచ్చేసి హ్యాంగింగ్ అండి, ఇన్విజిబుల్ హ్యాంగింగ్ ఎలా కుట్టాలో చూపించాను నా ఫస్ట్ వీడియో అది. మీరు దాన్ని వెళ్ళి చూడొచ్చు ఒకసారి. దాన్ని చూసారంటే మీకు బాగా అర్థమైద్ది. అప్పుడు నేను ఇంకా పెద్ద మిషన్ కొనలేదు, చిన్న మిషన్ మీదే కుట్టి చూపించాను. మీకు కనిపించట్లేదు అర్థం కావట్లేదు అంటే ఆ వీడియో చూడండి, దాంట్లోకి వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్లో స్టార్టింగ్ ఫస్ట్ వీడియో ఉండిద్దండి అది. ఇలా మొత్తం డోరీస్ అన్నీ నేను ప్రిపేర్ చేసి కుట్టేసేసాను. హెవీగా పెట్టమన్నారండి హ్యాంగింగ్స్ వచ్చేసి, ఇది ఫ్రాక్ కదా, ఈ ఫ్రాక్ వచ్చేసి కొంచెం హెవీగానే పెట్టమన్నారు. మన లెహెంగాకి ఫ్రాక్స్కి ఇలాగా హెవీగా పెట్టుకుంటే లెహెంగాకి బాగా లుక్ అనేది బాగా వచ్చిందండి. ఇలా తిప్పేసేసాను నేను, ఇలా ప్రిపేర్ చేశానండి. ఉన్న క్లాత్తో మొత్తం ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను, ఇంకా క్లాత్ అనేది లేదు అందుకని చెప్పి నేను వైట్ కలర్ క్లాత్ తెచ్చాను. పింక్ క్లాత్ అనేది నా దగ్గర లేదు, నేను పింక్ తెచ్చేయాల్సింది, నేను మర్చిపోయాను. పింక్ వేద్దాం అనుకున్నా కానీ వైటే తెప్పించాను, ఎందుకో గబుక్కుని వైట్ అనిపించింది అందుకని చెప్పి వైట్ తెప్పించేసాను. ఇదిగోండి వైట్ కలర్తో ఇలా ప్రిపేర్ చేశాను హ్యాంగింగ్స్, ఇలా వైట్ అలాగే సేమ్ కలర్ క్లాత్తో ఇలాగా ప్రిపేర్ చేశాను. ఇవన్నీ కలిపి హ్యాంగింగ్స్ కుట్టేసేసాను నేను, ఇంకా చేత్తో సూత్తో కుట్టేసేసానండి. కుట్టేసిన తర్వాత ఇలా వచ్చేసింది హ్యాంగింగ్స్. ఇవి బాగా హెవీగా కుట్టమన్నారు, హెవీగానే కుట్టాను. తర్వాత వాళ్ళు చూసిన తర్వాత ఇంత హెవీగా బాగోదేమో అనిపించి పైన టూ స్టెప్స్ పెట్టాను కదండి నేను వైట్ కలర్తో, వన్ స్టెప్ అనేది పై స్టెప్ వాటికి తీసేపిచ్చారు, తీసేసాను. తర్వాత బాగా వచ్చింది అండి. చూసారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. And thank you for watching. Subscribe my channel. Bye friends.